Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలో విశేషం ఏంటంటే, థంబ్నెయిల్లో చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది గృహప్రవేశం వీడియో అని. ఎప్పుడు ఈ వీడియో గృహప్రవేశాలే అప్లోడ్ చేస్తుంది అనుకుంటున్నారా? మనకు వస్తున్న ఫంక్షన్స్ అవే అయినప్పుడు ఆ వీడియోలే అప్లోడ్ చేస్తాం కదండి. ఇక ఈరోజు గృహప్రవేశం ఎవరిది అంటే మా పెద్దమామయ్య కూతురుది అనమాట, మేనమామ. అయితే ఈ అమ్మాయి పేరు భార్గవి, నాగర్ కర్నూలులో గృహప్రవేశం అవుతుందన్నమాట. మామూలుగా గృహప్రవేశాలకి మా ఇళ్ళల్లో బట్టలు వడిబియ్యం పెడతారనమాట. ఇప్పుడు ఆ కార్యక్రమమే జరుగుతుంది. మేము వెళ్ళేసరికి వాస్తు పూజ ఇంకా హోమం అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా వడిబియ్యం పోసేది ఆ కార్యక్రమం ఉంది. ఇంకా ఇప్పుడు ఆ కార్యక్రమానికి రెడీ చేస్తున్నారనమాట. మామూలుగా గృహప్రవేశాలకి కళ్యాణం కూడా జరిపిస్తారు కదండి. ఆ కళ్యాణానికి అమ్మవారిని స్వామివారిని ఎంత చక్కగా రెడీ చేశారు కదండి. మామూలుగా గృహప్రవేశం అయ్యేప్పుడు తులసమ్మని తెచ్చుకుంటారు కదండి. ఈ అమ్మాయి తెచ్చుకుంది, ఇదిగోండి దేవుని రూమ్లో పెట్టుకుంది. చాలా చక్కగా అనిపించింది. ఇక ఇప్పుడు వడి బియ్యం పోయాలి కదా, అందుకోసం రెడీ చేస్తున్నారనమాట. 5 మంది ముత్తైదువులు కలిసి ఇక్కడ బియ్యంలో పసుపు కలిపి రెడీ చేసి ఉంచుతారనమాట. వాళ్ళు రెడీ అయ్యి వచ్చే వరకు వీళ్ళు ఇవి రెడీ చేసి ఉంచుతారనమాట. ఇక్కడ ఉన్నది మా కజిన్స్ అనమాట. మా అక్క ఉంది, కజిన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇక వడి బియ్యం పోయడానికి అంతా రెడీ అయిపోయింది. ఇక వాళ్ళు వచ్చి కూర్చోవడమే ఆలస్యం. ఇక వడి బియ్యం పోసిన తర్వాత రథం ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు మా అన్నయ్య, వీళ్ళ అమ్మాయిదే ఈ గృహప్రవేశము. ఈ అబ్బాయి మనమడు, కొడుకు కొడుకు అనమాట ఈ అబ్బాయి. ఇక వడి బియ్యం పోసే కార్యక్రమం స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గృహప్రవేశం చేసుకుంటున్న అమ్మాయికి ఇద్దరు పాపలు అనమాట. ఈ అమ్మాయి నాగర్ కర్నూలులో ఉంటుంది. ఇక వడి బియ్యం అయిన తర్వాత వ్రతం ఉంటుందన్నమాట. ఇప్పుడు బియ్యం పోస్తుంది మా వదిన, అంటే గృహప్రవేశం చేసుకుంటున్న అమ్మాయి వల్ల అమ్మ. తనేమో అమ్మాయికి మేనమామ భార్య అవుతుంది, మా చిన్నమ్మ కూతురు. మామూలుగా మాకు గృహప్రవేశాలకు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఇలా వడిబియ్యం పోస్తుంటారండి. మీకు కూడా ఇలాంటి ఆచారం ఉంటే కామెంట్ చేయండి. ఇక మాకైతే 3 ఇయర్స్కి ఒకసారి లేదంటే 5 ఇయర్స్కి ఒకసారి ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు ఇలా వడిబియ్యం పోసుకుంటుంటారు. అలాగే శుభకార్యాలప్పుడు కూడా, అంటే పెళ్ళిళ్ళు లేదంటే ఇలా గృహప్రవేశాలు అయినప్పుడు కూడా వడిబియ్యం పోస్తారనమాట. ఇక వ్రతం కూడా అవుతుంది. మామూలుగా మనకు సత్యనారాయణ స్వామి వ్రతం ఎన్నోసార్లు విని ఉంటాము, ఆ కథలు చాలాసార్లు విని ఉంటాము, మనకు బాగా తెలిసిన కథలే అవి. అయినా కూడా ఇలా వ్రతం అయిన ప్రతిసారి కూడా చాలా శ్రద్ధగా వింటుంటాము, వినాలనిపిస్తూ ఉంటుంది ఆ కథలు.
అయితే ఇలా వీడియో తీసుకోవాలి అంటే అందరూ మనల్నే చూస్తున్నారు మనల్నే చూస్తున్నారేమో అన్నట్లుగా షైగా ఆక్వర్డ్గా అనిపిస్తూ ఉంటుంది కదండి. మీలో ఎవరైనా క్రియేటర్స్ ఈ వీడియో చూస్తూ ఉంటే మీరు వీడియో స్టార్ట్ చేసిన కొత్తలో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నాకు మాత్రమే ఇలా అనిపిస్తుందా, అందరికీ ఇలా ఉంటుందో తెలియదు, కానీ నాకైతే ఇలా అందరి ముందు వీడియో తీసుకోవాలంటే కాస్త షైగా అనిపిస్తూ ఉంటుంది. అయితే వ్లాగ్స్ చేయడం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి ఇలా కొంచెం కొత్తలో అలాగే ఉంటుంది కదా. ఇక ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. మీరు మాత్రం కమెంట్ చేయండి, మీకు ఎలా ఉందో మీ ఎక్స్పీరియన్స్ కమెంట్ చేయండి. ఫైనల్లీ వ్రతం అయిపోయింది. ఇంకా అందరూ గిఫ్ట్స్ ఇస్తున్నారు ఒక్కొక్కరుగా వచ్చి. వీళ్ళందరూ మా కజిన్స్ అనమాట. మా కజిన్స్ చాలామంది ఉన్నారండి. అంటే మా అమ్మ వాళ్ళు నలుగురు అక్కా చెల్లెళ్ళు, మా మేనమామలు ఇద్దరు, వీళ్ళందరూ 6 మంది. ఈ 6 మంది పిల్లలందరం ఒక్క చోట చేరితే అసలు చాలా మంది అవుతాము. ఇలా అందరం గ్యాదర్ అయ్యేది ఇలాంటి ఫంక్షన్లలోనే కదండి. ఇలా అయినా అప్పుడప్పుడు ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉంటారు. ఈ అమ్మాయిని చూసారా, ఈ అమ్మాయి ఎక్కడో చూసినట్లుంది అనుకుంటున్నారా? తను మా చిన్నాడపడుచు కూతురండి. ఇంతకుముందు శారీ ఫంక్షన్ చేసింది. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళకి ఈ అమ్మాయిని చూసినట్లు అనిపిస్తుంది అనుకుంటుండొచ్చు కదా. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ఆ వీడియోని చూడండి, ఈ అమ్మాయి తెలుస్తుంది. ఇక్కడ మా అత్తమ్మలు, మా అమ్మ అందరూ వీళ్ళను పెట్టుకొని వీళ్ళందరూ వీడియో తీయించుకోవాలని ఇక్కడ నిల్చున్నారు. వీళ్ళంతా మా కజిన్స్. ఇవండి మా కోడలు వాళ్ళ గృహప్రవేశం విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.